ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ రోజు నేను ఒక శుభవార్తను చెప్తున్నాను. అదే మనమందరం పాపము చేశాము కాబట్టి శిక్షకు అర్హులం. ఇప్పుడు మనం ఏ పరిశుద్ధమైన దేవుడైతే పరలోకంలో ఉన్నాడో ఆ దేవుడు తన మంచితనంలో ఆయన ఎంత మంచివాడంటే ఆ యొక్క ప్రియకుమారుడైన యేసు ప్రభు వారిని ఇచ్చి సర్వమానవులు అంటే మనమందరం ఈ భూమి మీద ఎవరెవరైతే పుడుతున్నామో అందరము కూడా పాపంలో పుడుతున్నాం కాబట్టి, పాపము చేశాము కాబట్టి సర్వమానవాళి కొరకు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకంలోకి పంపించాడు. ఆయన తన కుమారుడు మరి హండ్రెడ్ పర్సెంట్ దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మానవుడు. సో ఆయనను మన కొరకు ఈ లోకంలోకి పంపించి పాపానికి శిక్ష విధించాలి కాబట్టి మనందరి పాపానికి శిక్ష మరి ఆయన మీద వేశాడంట. అది ఆయన మీద మనందరి పాపములను ఈ భూలోకంలో ఎంతమంది అయితే జన్మిస్తున్నారో వాళ్ళందరి పాపముల కొరకు ఆయన మరి శిక్ష విధించడానికి తన కుమారుని మీద మరి పాపాన్ని మోపాడంట. మనందరి సర్వమానవుల యొక్క పాపాన్ని ఆయన మోపాడంట. హల్లెలూయా. సో ఆయన యొక్క ఆయనను సిలువలో బలి ఇచ్చాడంట. ఎందుకు అనంటే మరి ఆయన ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందంటే పాపానికి తప్పకుండా ఆయన పరిశుద్ధమైన దేవుడు కాబట్టి పాపానికి శిక్ష విధించాలి కాబట్టి మన అందరి పాపం యొక్క శిక్షను మరి తన కుమారుని మీద వేశాడంట. తన కుమారుని మీద శిక్ష విధించాడంట. సో ఆయన పరిశుద్ధుడు. ఆయన ఎంత పర్ఫెక్ట్ అంటే ఆయన ఏ పాపం ఎరగని వాడు. ఆ యేసు ప్రభు వారి యొక్క మరణము పునరుద్ధానము వలన, అంటే ఆయన మరణించి మరి పరిశుద్ధమైన దేవుడు కాబట్టి మూడో దినము మన పాపములకు శిక్ష విధించి మూడో దినము లేపబడ్డాడు. లేపబడము ద్వారా ఇప్పుడు ఆయన నీతి దానము మనకిచ్చాడంట. ఇప్పుడు పర్ఫెక్ట్ రైచియస్నెస్ ని మనకిచ్చాడు. మన మనము ఇప్పుడు నీతిమంతులుగా చేయబడ్డాం. సో నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇప్పుడు మనం పాపులము కాదు. సో ఇదే గుడ్ న్యూస్ అనమాట. మరి ఎవరెవరైతే యేసు క్రీస్తు ప్రభు వారిని విశ్వసిస్తున్నారో వారందరికీ కూడా నీతి అనే దానం ఇవ్వబడింది. ఆ యొక్క దేవునితో సమాధానపరచబడ్డాం. ఇప్పుడు మనం పాపములో లేము ఎవరెవరైతే విశ్వసిస్తున్నారో. సో ఈ రోజు మరి మీరు యేసు ప్రభు వారిని విశ్వసిస్తే మరి మీ పాపములు కూడా మీ యొక్క సమస్త పాపముల యొక్క వెల చెల్లించాడు కాబట్టి ఇప్పుడు మీరు దేవునితో సమాధాన పడి ఉన్నారు కాబట్టి మీరు దేవునితో సంబంధం కలిగి ఉండొచ్చు. మరి మీరు కూడా నీతిమంతులుగా దేవుడు చూస్తున్నాడు. ఇది మరి ఒక శుభవార్త అనమాట. గుడ్ న్యూస్ అది మనకి. ఈ రోజు నేను చెప్పాల్సిన గుడ్ న్యూస్ ఏంటి అని అంటే మన యొక్క పాపముల యొక్క వెల చెల్లించి ఇప్పుడు నిన్ను నన్ను నీతిమంతులుగా చేశాడు. ఎప్పుడు ఆ యేసు ప్రభు వారిని విశ్వసించాము కాబట్టి. హల్లెలూయా.